Praise the Lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆ, చూసారా, కొండ ప్రాంతాల్లో నిజంగా చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ, ఈ ప్రాంతాలన్నీ కూడా ఆ, తిరగడానికి, సువార్తను ప్రకటించడానికి దేవుడు చూపిస్తున్న కృప. అలాగే చూసారా, ఆ, చాలామంది పిల్లలు, ఆ, స్కూల్ పిల్లలు కూడా ఆ, ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్న పరిస్థితులు, సంఘటనలు, ఆ, మరి వాళ్ళు పడుతున్న ఆ, ప్రతి ఒక్క ప్రయాస అవన్నీ కూడా చూడడానికి వారు రావడం చాలా దేవుని కృప. ఆ, అవ- అవన్నీ చూడడం ద్వారా ఆ, వారికి కూడా ఎంతో ప్రయాస ఆ, వారికి ఎంతగానో అర్థమవుతుందని నా అభిప్రాయం. నిజంగా దేవుని కృప. ఈ ఈ చెట్టు చూసారా మీరు? ఈ చెట్టు ఇది జాఫర్ చెట్టు అంటారు. ఆ, నిజంగా ఈ జాఫర్ చెట్టులో ఆ, కొన్ని కొన్ని కాయలు ఉంటాయండి. ఆ, కాయ అంటే ఇదిగో చూడండి, ఈ కాయ, ఈ ఈ కాయల్లో ఆ, చాలా too much of red colour ఎక్కువ బయటకు వస్తూ ఉంటుంది. అది ఎక్కువ లిప్స్టిక్స్లో, కొంచెం కలర్ ఐటమ్స్లో వాడడం జరుగుతూ ఉంటుంది. ఈ ఈ ఏజెన్సీ ప్రాంతంలో చాలా కొన్ని కొన్ని పంటలు ఉంటాయి కదా, ఆ పంటల్లో ఒకటి జాఫర్ పంట. ఇక్కడ నుంచి ఈ జాఫర్ కాయలు తీసి, లోపల ఉన్న గింజలు తీసి, ఎండబెట్టి, అవన్నీ కూడా తీసి ఆ, బయట ఎగుమతి చేస్తూ ఉంటారు. నిజంగా దేవుని కృపను బట్టి ఈ ప్రాంతాల్లో వీరికి ఆ, మంచి పంట అనేది దేవుడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ, వీరి గురించి ప్రే చేయండి. వీరందరూ కూడా ఆ, మంచి మార్గంలో వెళ్ళే విధంగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. Praise Lord, praise Lord, praise Lord. Praise Lord. బాగున్నారా? ఆ, చూడండి, ఏజెన్సీ ప్రాంతంలో.
ఆ, అడవిలో ఆ, చక్కగా ఈ ఈ మొక్కల్ని ఈ ఏమంటారు అని అంటే పైనాపిల్ మొక్కలు అంటారు. ఆ, వీటిలో పైనాపిల్ ఆ, పండుతూ ఉంటుంది. ఆ పైనాపిల్ పండినవి వీళ్ళు చక్కగా అడవిలో ఉన్న వాళ్ళు చక్కగా తింటూ ఆ, జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఆ, మరి వాళ్ళు కిందకి తీసుకెళ్ళి ఆ, రోడ్డు లేని ప్రాంతం కిందకు కూడా తీసుకెళ్ళి వారు అమ్ముకొని ఆ, వారు సాధారణమైన చాలా ఆ, కఠినమైన భేద పరిస్థితుల్లో నుంచి వారు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వీరందరి గురించి మీరు ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా ఇక్కడ చాలా చాలా రకరకాల చెట్లు ఉన్నాయి, అరటి చెట్లని, ఆ ఇంకా చాలా రకరకాల ఆ, చాలా మంచి చెట్లు ఉన్నాయి. ఆ, ఇక్కడే ఉంటే నిజంగా చాలా హెల్దీగా ఉంటాం. ఆ, ఇక్కడ ఉన్న ఫ్రూట్స్ అనేది కూడా చాలా మనిషికి చాలా మంచిదనే చెప్పాలి. ఆ, వీరందరి గురించి కూడా మీరు ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. మీ అందరికీ ప్రైజ్ లార్డ్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
కింద దిగండి, అలాగే.
అలాగే. ప్రైజ్ లార్డ్. మీ అందరికీ బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు కొండ ప్రాంతాల్లో ఆ సువార్తను ప్రకటించడానికి, అలాగే ఈ ప్రాంతాలన్నీ కూడా చూడడానికి నిజంగా దేవుడు ఎంతగానో కృప చూపించారు. ఆ చూడండి, ఇవన్నీ కూడా సెలయేర్లే. మేము చాలా పైన ఉన్నాం. ఆ ఈ పై ప్రాంతం నుంచి వాటర్ అనేది కిందకి వెళ్తా ఉంటది. అది ఏమీ కూడా ఆ ఉపయోగం లేకోకుండా వెళ్ళేది కాదు వాటర్. నిజంగా మధ్యలో దారిలో ఉన్న ప్రజలందరి పంట పొలాలన్నీ కూడా తడుపుకుంటూ ఆ వాటర్ కిందకి వెళ్ళడం అనేది నిజంగా దేవుని కృప అని చెప్పాలి. మరి ఆ వాటర్ ఎవరు సృష్టించారు? ఆ వాటర్ అలా ఆ మార్గాన్ని ఎవరు తయారు చేశారు? ఆ వాటర్ ఆ పంట పొలాలకు వెళ్ళే విధంగా ఎవరు రూట్ డిజైన్ చేశారు? ఇవన్నీ కూడా దేవుడే చేశాడు. నిజంగా ఈ సాధారణమైన ఆ కటిక భేద ఆ ఈ ప్రజలందరూ కూడా బ్రతుకుతున్నారు అని అంటే ఆ దేవుని కృప. ఎందుకనంటే ఆ దేవుడు సరైన వాతావరణం ఇచ్చాడు, సరైన చక్కని పండ్లు ఇచ్చాడు, చక్కని ఆరోగ్యాన్ని ఇచ్చాడు. అలాగే పంట పొలాలకు కావలసిన నీరును కూడా ఆయన సమృద్ధిగా ఏర్పాటు చేశాడు. సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే చెల్లును గాక. ఆమేన్.
తుదరా.
అది కింద ఉంటే బాగుండుగా.
ప్రైజ్ the lord మీ అందరికీ. ఆ, చూసారు అసలుకి ఈ పొలాలన్నీ కూడా ఆ, నిజంగా చాలా చక్కని పొలాలు. ఆ, సంవత్సరానికి ఒకసారి పండే పంటలు. ఆ, నిజంగా వీటన్నిటి గురించి మీరు ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతాల్లో సేవ చేయడానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తున్నాడు. ఆ, ఈ ప్రాంతాలు చూసారా, ఈ ఈ నీరు ఆ ఫస్ట్ నుంచి మళ్ళా కింద, మళ్ళా తర్వాత దాని కింద, అలా వాటర్ అనేది అన్నీ కూడా ఆ, ప్రతి పంటను కూడా తడిపే విధంగా దేవుడే ఏర్పాటు చేశాడు. నిజంగా దేవునికి ఆ చిన్నోళ్ళన్నా పెద్దోళ్ళన్నా ఆ నిజంగా ఈ భేదాలు ఏమీ లేకోకుండా దేవుడు ప్రతి ఒక్కరిని చాలా ఆ, ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని చెప్పడానికి నేను ఏ సందేహం పడట్లేదు. ఎందుకంటే పేదోళ్ళని ప్రేమిస్తాడు ఆయన, ఉన్న వాళ్ళని ప్రేమిస్తాడు, ఆ, ఆయన లేనోళ్ళని ప్రేమిస్తాడు. అలాగే ఆయనకి కుల భేదం, ఆ, మత భేదం, వర్గ భేదం ఏమీ లేదు. దేవుడు అందరికీ ప్రేమించే వ్యక్తి. ఆ ప్రజలందరికీ ప్రభువు యేసుక్రీస్తు ప్రభులు వారు అని చెప్పడానికి నాకు ఏ సందేహం లేదు. నిజంగా ఈ కొండ ప్రాంతాల్లో ఆ చాలా చక్కగా ఉంది. ఆ ఆ ప్రాంతాలు అవన్నీ ఆ, అవన్నీ కూడా చాలా చక్కగా పంటలు. ఆ, ఒకప్పటి ఒక్కో ప్రాంతాలు ఇది ఒకటి ఉపయోగకరంగా ఉండేది. ఆ, నిజంగా ఈ ప్రాంతాల్లో నిజంగా ఈ ఎయిర్ కూడా చాలా న్యాచురల్ గా ఉంటది. చాలా మంచి ఎయిర్, చాలా మంచి వాతావరణం. ఈ ప్రాంతాల్లో దేవుడు నడిపించడం ఆ, నిజంగా దేవుని కృప, దేవునికి మహిమ కలుగును గాక. ఈ ప్రాంతాలన్నిటి గురించి మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఆ, మా సేవను గురించి, మా పరిచర్య గురించి, ఆ, మా ప్రయాణాల గురించి, మా ఆరోగ్యం గురించి కూడా వీలైతే మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవచ్చు. మీ అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్.
సార్ ఇది చూడండి కెమెరా.
ఏంటి పాస్టర్ గారు పని చేసి మర్చిపోయారా? బియ్యం ఆడిస్తారా? ఇవా బియ్యం ఎక్కడే ఆడించుకుంటారు కదా బియ్యం మీరు మనం తెచ్చుకుని ఆడించుకుంటారు. ఏమన్నా డబ్బులు ఏమైనా ఇవ్వాలా వాళ్ళకి? వాళ్ళకి ఇవ్వాలి. అది అది కొన్నందుకు వాళ్ళు ఇవ్వాలి. అదేలే అమ్మ. అమ్మ లక్ష్మి గారు ఆరోగ్యం బాగుంటుందా? ఆ, సత్యబాబు గారు ఎప్పుడు వస్తారు? సత్యబాబు గారు నడుము నొప్పి తగ్గిందమ్మా? తగ్గిందా? దేవునికి స్తోత్రం. దేవుడే సత్యబాబు గారికి ఆ నడుము నొప్పి తగ్గించాడు. చాలా చాలా భయంకరమైన నడుము నొప్పి అండి అది. చాలా చెప్పేవాడు, ఏమండి నేను తట్టుకోలేకపోతున్నానండి, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, ప్రార్థన చేయండి పాస్టర్ గారు అనేవాడు. ప్రార్థన చేసేవాడిని. నిజంగా దేవుడు ఆయన విశ్వాసం బట్టి ఆ నడుము నొప్పి తగ్గింది.
ఆ, అడిగానని చెప్పండి అమ్మా సత్యబాబు గారిని. ఏంటక్క సంగతమ్మా, ఏ కూరగాయలు ఈరోజు? ఇక్కడేమో బీరకాయలు కాస్తున్నాయి, సొరకాయలు కాస్తున్నాయి.
మాది రౌతులపూడి. ఆ, రౌతులపూడి.
సరే అన్న వెళ్ళొస్తా. ఆ, అమ్మ వెళ్ళొస్తా, లక్ష్మి గారు వెళ్ళొస్తా. అడిగానని చెప్పండి సత్యబాబు గారిని.
ఏదన్నా పడిపోయిన కింద మళ్ళీ నన్ను తిడతారా బాబు. అదొక కదా.
Praise lord. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆ చూసారా, ఈ అడవి ప్రాంతంలో నిజంగా దేవుని కృప, ఆ సువార్తను ప్రకటించడానికి దేవుడు ఎంతగానో కృప చూపిస్తున్నారు. అలాగే చూసారా, ఈ ఈ చెట్లు చూసారా, ఈ కాయలు ఇవన్నీ కూడా జా- జాఫర్ మొక్కలు అంటారు, జాఫర్ కాయలు. ఆ ఎందుకు అంటే ఈ కాయలు ఆ లిప్స్టిక్స్ లో, కలర్స్ లో రెడ్ ఎక్కువగా ఉండే ఆ కెమికల్స్ లో ఎక్కువ వాడుతూ ఉంటారు. ఆ ఈ కాయలన్నీ కూడా పెద్ద అయిన తర్వాత అవన్నీ కోసేసి ఎండబెట్టి దాన్ని కర్రతో దంచి ఆ, అప్పుడు లోపల ఉన్న గింజలను బయటికి తీస్తారు. ఆ, అది నిజంగా ఆ గింజలు కూడా చాలా బాగుంటాయి. నేను పిక్స్ కూడా తీశాను లాస్ట్ సీజన్ లో, అవన్నీ కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఆ, నిజంగా అంతేకాదు, జాఫర్ మొక్కలే కాదు, దబ్బకాయ కానీ, లేదంటే నిమ్మకాయలు కానీ, లిచ్చి కానీ, మ్యాంగోస్ కానీ, కొబ్బరి బోండాలు కానీ, అలాగే పైనాపిల్ కానీ, నిజంగా అడవిలో చాలా మంచి మంచి ఫ్రూట్స్ ఉన్నాయండి. ఆ, నిజంగా బయటంతా కూడా చాలా కలుషితంగా ఉంది, కానీ ఆ, అడవిలో మాత్రం చాలా న్యాచురల్ గా దొరుకుతుంది. ఆ, నిజంగా దేవుని కృపను బట్టి ఆ, ఈ అడవి ప్రాంతాల్లో సువార్తను ప్రకటించడానికి దేవుడు కృప చూపించారు. అలాగే ఆ, ఓ మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. ఆ, వీరందరూ కూడా వీరందరి గురించి ప్రార్థన చేయండి. వీరికి సరైన రోడ్డు ఫెసిలిటీ లేదు. చాలా కొన్ని వందల ఏళ్ల నుంచి వీళ్ళు ఇక్కడ ఆ, ఇక్కడే జీవనాన్ని కొనసాగిస్తున్నారు. అయినప్పటికీ కూడా వీళ్ళకి సరైన రోడ్డు లేదు. సో కాబట్టి మీరు అందరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతంలో ఖచ్చితంగా క్రీస్తు నామములో రోడ్డు పడును గాక. ఆమేన్. ఆ రోడ్డు పడే విధంగా మీరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. వీళ్ళకి మంచి మంచి ఆ, వీళ్ళకి పెరుగు ఉండదు, వీళ్ళకి పాలు ఉండవు, మజ్జిగ ఉండదు. కొన్ని కొన్ని ఉండవు. అంటే అడవి ప్రాంతాల్లో చాలా బాగుండిద్ది, ఓకే బాగుండిద్ది, రూమ్స్ అన్నీ ఉంటాయి. కానీ వీళ్ళకి కొన్ని కొన్ని అవసరతలు కూడా తీరాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి ఆ అవసరతలన్నీ కూడా తీరిన విధంగా మీ అందరి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతాన్ని చూడడానికి దేవుడు కృప చూపించారు. దేవునికే మహిమ. Praise the lord.
అచ్చే నిఖిలనే మమ్మల్ని ఇక్కడ తీసుకురాలే. మనం ఇటు సైడ్ వచ్చామా?
సరే రాలే. మనం ఇందాక అక్కడ ఆగే కదరా, ఆ దారికి వస్తాం మనం. సరే ఇందాక మనం అక్కడ ఆగాం కదా, ఆ దారికి వస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, పైకి రా.
పైన ఉన్నారా వాళ్ళు? ఎవరా పైన ఉన్నారా? బస్సు గట్టివా.
స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు, ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందు యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.